అయ్యా chandrababu, సూటిగా నేను chandrababu ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా chandrababu, నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? chandrababu అడుగుతాను ఇదే సూటి ప్రశ్న. మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు. ఇదే chandrababu అడుగుతున్నాను, నీ తల్లిదండ్రులు ఎవరో, chandrababu నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా? కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టేవా వాళ్ళకు? నేను chandrababu నాయుడు ప్రశ్న అడుగుతాను.
ఒరే తెలివి ఉండాదరా, కడుపుకు అన్నం తింటున్నారా, అశుద్ధం తింటున్నారా, చక్రాల మడుగులో చేపలు పట్టుకునే నాయనలారా, మీకేమన్నా తెలివా? ఏమన్నా ఒకరువన్న దమాకు ఉండదంటారు? నీ అంత లంగా పనులు, నీ అంత అవులే పనులు, నీ అంత డెకాయిట్ పనులు, నీ అంత బఫూన్ పనులు ఎవడన్నా చేస్తాడా? ఒరే నీకు ఒక తెలివి ఉండదా? ఇప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఏమనుకుంటారు? వై నీ ఇష్ట ప్రకారం నువ్వేమో ఆడ కూర్చొని రాసిచ్చివి, అమాయకుడు రా, మొహం చూడురా ఎంత అమాయకంగా ఉండదో. అమాయకుడు ఇష్ట ప్రకారం చదువు పారం వస్తే ముందుగానే ఆయనకు ఒకరువా దమాకు ఒకరు సరిగా లేకపోయా లండన్ నుంచి మాత్రలు వేసుకుడా. అయ్యో ఆ మాత్రలు కూడా ఏంది కథ ఏంటంటే ఇది ఇట్టుంటుంది. ఇదో ఇది Monday, Tuesday, Wednesday, Thursday, Friday మాత్రం అన్ని గోళీలు వేసుకుంటాడు. ఇదో మొత్తం 4 పూటలు వేయాల్సిందే. సాటర్డే సండే ఈ మాదిరి అట్టపేట పెట్టుకొని మళ్ళా ఏమన్నా మార్పులు చేర్పులు జరుగుతాయి. మాత్రలు పొద్దున్న వేసుకోవాల్సింది మధ్యాహ్నం, మధ్యాహ్నం వేసుకోవాల్సింది రాత్రి ఏమన్నా వేసుకుంటానేమోనని అంత దమాకు లేక ఈ విధంగా మాత్రలు చీటీ పెట్టుకొని మాత్రలు డబ్బా పెట్టుకొని అన్నుంటే అన్నకు మీ ఇష్ట ప్రకారం మీరు ఈ మాదిరి రాసిచ్చి ఈయనేమో అమాయకుడైపోయా. చిన్న పిల్లకాయల మనస్తత్వం రా, చిన్న పిల్లోడు మనస్తత్వము. ఎట్టున్నాడు చూడు మహానుభావుడు, పుణ్యాత్ముడు రా మహానుభావుడేనా, మహానుభావుడు దైవ సమానులైనటువంటి మన జగనన్నకు జగనన్న నోట్లో నుంచి అటువంటి మాటలు ఎందుకు రానిచ్చావురా? ఉత్త పుణ్యానికే దొబ్బినావు కదరా. నీకు ఒక రూమ్ ఇచ్చా, ఏసీ ఇచ్చా, డ్రైవర్ ఇచ్చా, కారు ఇచ్చా, 3,50,000 రూపాయలు 5 సంవత్సరాల పాటు జీతం ఇచ్చినాడు. ఈరోజు ఏదో 50,999 రూపాయలు ఇచ్చాడని చెప్పి నువ్వు ఈరోజు నీ ఇష్ట ప్రకారం నువ్వు ఈ మాదిరి రాసిచ్చావురా. ఆయన నువ్వేమో రాయిచ్చివి, ఈయనేమో చదివా, చెత్త తుఫు అని వచ్చారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా. నువ్వు ఎన్నిసార్లునైనా మీ అన్న నన్ను అడుగుతారు, మీ అన్న ఎందుకునైనా విజయమ్మకు ఎందుకైతే మీ అన్న తొడుకో వచ్చి భోజనం పెట్టలేదు, సొంత తల్లి మీదనే ఎందుకునైనా కేసు పెట్టినాడు, సొంత చెల్లెల్ని ఎందుకునైనా ఇంట్లోకి రానిలేదు, ఈయన మాట్లాడతాడు విలువలు విశ్వసనీయత కుటుంబాల గురించి అని చెప్పి అన్నం తిడతారా. అన్నకి ఏ పాపమో తెలియదురా. కాదంటే ఈడా ఈడా ఒకరు తెలంగాణ ఇంటికి నడిచాయి తప్ప నాగడ నడిచాయి, అది వేరే విషయం.
అన్నకి మళ్ళీ ఇద్దరు బిడ్డలు అయిపోయి, ఇద్దరు బిడ్డలు అయినప్పుడు నరుస్తాయి. కానీ చిన్న పిల్లకాయల మనసుతో ఆ మొహం చూడరా స్వామి, ఎంత అమాయకంగా ఉన్నాడో, ఏమీ తెలియనటువంటి పసిగొడ్డుని ఈ విధమైనటువంటి మాటలు ఎందుకురా నువ్వు రాసిస్తావో? ఇక్కడైనా సరే నేను ఇంకేం చెప్తా, ఇప్పుడు తండ్రి అంటున్నాడు, తండ్రి ఆడపోయినాడు రా, పావురాలు కుట్టరా కదరా పోయింది, కాలు కనపడిందా? కనపడలా. ఆయన ఏమన్నా ఆడికి పోయినా పావురాలు కుట్టకే ఉన్నా పోలా. ఎందుకు పోలేదంటే చిన్న పిల్లోడు భయపడతాడని ఆడికి పోలా. ఆడికి పోకుండా ఉంటే సరే ఇంకొకరి కాలు ఏదో ఒకటి తెచ్చి అట్ట కార్యక్రమం జరిపినాం. మరి మనం ఏందిరా, మనదేంది, మన కథ చెప్పు. సొంత తల్లి మీదనే కేసు పెట్టాడు మీ అన్న, ఈరోజు ఏంది మీ అన్న ఇట్లాంటి మాటలు మాట్లాడతా? అన్నకేమీ తెలీదు. రాష్ట్ర ప్రజలారా, అన్న చాలా అమాయకుడు, అమాయక మనస్తత్వం, నోట్లో ఏరు పెట్టినా కూడా కొరకుడు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఇటువంటి మాటలు రాసిచ్చి, ఎందుకంటే కేవలం వీడికి 59,999 రూపాయలు ఇచ్చారనేటువంటిదే ఆలోచన చేసుకొని ఈరోజు అన్నను వేస్తారు. అన్న నేల లాగిచ్చేశారు ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఈ విధంగా మాటలు మాట్లాడి ఈ విధమైనటువంటి పదజాలం అన్న నోటిగుండా మాట్లాడిచ్చారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం, ఈ వీడియో చూసేటువంటి మనుషులందరూ కూడా ఎవరైతే ఉన్నారో అన్న అమాయకుడా కాదా అనేది మీకు తెలుసు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో అయితే తెలియజేయండి. నేను మళ్ళీ దాన్ని చూసుకొని మళ్ళా కావాలంటే ఇంకొక వీడియోనే చేస్తా. కానీ కేవలం అన్నను ఇబ్బందులు పాలు చేసి అన్నను రాష్ట్రంలో ఇప్పటికీ డ్యామేజ్ జరిగినా జరగకపోయినా అది వేరే విషయం అయినప్పటికీ, గేరా వచ్చినప్పటికీ ఇంకా గేరా కూడా రాకుండా చేసేటువంటి లక్ష్యంగానే ఈ మిల్లెట్ గాడు రాసిచ్చాడని చెప్పేది. ఎప్పుడు అన్న పక్కనే ఉంటావు కదరా, అన్న మనస్తత్వం ఎట్లాంటి తెలీదా? అన్న ఏ విధంగా మాత్రలు వేసుకొని ఒక కుర్రవాట ముందుకు పోతాడో తెలీదా? నీకన్నీ తెలిసి కూడా చిన్న పిల్లోడి చేత అమాయకుడి చేత ఎందుకు రాట్లాంటి మాటలు మాట్లాడిచ్చావు? నువ్వు నాకు తెలుసు, నేను మొన్నే చెప్పినా ఈయన్ని పక్కన పెట్టుకోవద్దంటే మళ్ళా ఆ ఉన్నది పెరిగేసి మళ్ళా ఒకటి ఇచ్చి నిన్ను పక్కన పెట్టినాడు. అన్నను గుడిపేదాకా నువ్వు నిద్రపోయేట్టుగా లేవు అని కూడా నాకైతే అర్థమవుతుంది. ఏడన్నా పోండి పాప అన్న అయితే చాలా ప్రతి హృదయము దాన్ని ఏదో అంటారు, మనకు తెలుగు అంతగా రాదు కాబట్టి సరే ఎట్నో జరగనీయండి, మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఇట్లాంటి డ్యామేజ్లు జరగకుండా జరిగినప్పటికీ నేనైతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజానీకానికి వివరించాను. ఎందుకంటే ఈ అన్న నోటిగుండా వచ్చినటువంటి మాటలు కాదు, పేపర్లో చూసి చదివినటువంటి మాటలేనని మరొకసారి నేను తెలియజేస్తా ఉంటా. మానవత్వానికి నిదర్శనం ఎవరంటే మా అన్నే. ఎందుకంటే తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి 16 నెలలు జైల్లో ఉంటే పార్టీని బలోపేతం చేసి షర్మిల ఒక దిక్కు, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు పోయి తిరిగి పార్టీని బలోపేతం చేసి అన్నకు ఒక అవకాశం అవకాశం అని చెప్పి అంటే చివరికి తల్లి మీదనే కేసు పెట్టినా ఇది మానవత్వమే.
అదేవిధంగా చెల్లిని నువ్వు పో, నీకు ఆస్తి లేదు ఏం లేదు, నా ఇంట్లో ఇక్కడ రావద్దని చెప్పి తరిమేసినా అది మానవత్వమే. సొంత చిన్నాయన్ను గొడ్డల పోట్లు వేయించి అదేవిధంగా సునీతారెడ్డికి అన్యాయం చేసినా ఇది మానవత్వమే. ఇన్ని మానవత్వాలు నిలువెత్తు నిదర్శనం రా. అదేవిధంగా తండ్రి ఒక కాలు దొరకపోయినా ఇంకో కాలు తెచ్చి కార్యం జరిపి సంతకాలు సేకరణ చేసినా కూడా ఇది మానవత్వమే. అదేవిధంగా నిలువెత్తు అంటే మీరేదో పెద్ద ఎత్తు అనుకోకండి, 5 అంగుళాల 2 సెంటి దాన్ని ఏదో అంటారు, మనకు అంత తెలియదు. 5 అడుగులు ఏమో ఉంటా, 5 అంగుళాల 5 అడుగులు ఏదోలే హీల్ చేసుకుంటాడు, ఇంకో ఎత్తు కనపడతాడు. ఆ ఏది ఏమైనప్పటికీ అన్న మానవత్వం అది. పసి కందును పట్టుకొని మీరు ఈ విధంగా అయితే మాట్లాడిస్తారు. ఇకనైనా సరే జగనన్న నువ్వు తెలుసుకో, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఈ వీడియో చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని అన్న చాలా అమాయకుడు అనేది నా యొక్క నినాదం అయితే తెలియజేస్తా ఉన్నా, నా అభిప్రాయము. అదేవిధంగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. దయచేసి చెప్తా ఉన్నా, ఎవరు కూడా తుపుక్కొని గుమ్మైతే వేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.